రెండు కంచి కాటన్ ఏంటి ఉన్నారు చెప్పేసి వచ్చాను మీరు అంతా బట్టలు ఎప్పుడు తీసుకుంటారు సెలక్షన్ అంతా లలితదే ఏంటి అందరు అలా ఉన్నారు లలిత ఎక్కడ లలిత లలిత ఇక్కడ లేదురా లేదా ఇంట్లోంచిందా ఏం జరిగింది ఇక్కడ ఏం జరగలేదురా అయితే ఎందుకు ఊరుకున్నారు ఆపలేకపోయారా ఆపడానికి ప్రయత్నించానరా తనకిక్కడ ఉండడం ఇష్టం లేదని మాత్రం సమాధానం చెప్పింది ఎందుకు ఇష్టం లేదని అడిగే బాధ్యతే తప్ప ఆపగలిగే హక్కు మాకెవరికీ లేదు నీ ఒక్కడికే ఉంది తేల్చుకోవాల్సింది నువ్వు ఎక్కడికెళ్ళింది ఏమిటాను మాట్లాడేది నీకేమైనా పిచ్చెక్ వచ్చిన పెళ్లిని కాదంటావా అసలు కారణం ఏమిటో చెప్పవే మీరిద్దరేమన్నా గొడవ పడ్డారా నేను వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను ప్లీజ్ అక్క నన్నేమి ఇందులో ఎవరు తప్పు లేదు ఇలా జరగాలి అంతే అందుకే నిర్ణయం తీసుకున్నాను అంతకంటే కారణం నన్నేమి అడగొద్దు మన ఇద్దరం విడిపోవటానికి ఎవరు చేయగలిగింది ఏమీ లేదు ఇది కేవలం నా వ్యక్తిగత నిర్ణయం వ్యక్తిగత నిర్ణయం అంత మాత్రం నువ్వు తప్పించుకోలేవు ఎవరు నీ మనసు అడుగుతుంటారు ఎప్పుడు మాటలు వినేటంత తెలివి తక్కువ దాని కాదు అయితే నువ్వు నన్ను ప్రేమించావా లేదా మరి పెళ్ళి వద్దుంటానికి కారణం నేను తప్పు చేశానా నువ్వు తప్పు చేయకూడదని నిర్ణయం తీసుకున్నాను ఆహా ఏవుటా తప్పు నీ బాధ్యత నీ ముందే ఉంది అది నెరవేర్చడానికి మన పెళ్ళి అడ్డుగా ఉంది అందుకు నా మనసు ఒప్పుకోలేదు ఒడుపు కథ వేస్తున్నావా జీవితం కథలా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళ జీవితం పొడుపు కదే అవుతుంది లలిత నామేదేదో అనుమానంతో దయచేసి నన్ను ఎవరు ఏమి అడక్కండి ఎవరికి నేను సమాధానం చెప్పలేను నా బాధలు నా నిర్ణయాలు అన్ని నాలోనే ఉంచండి చూడు లలిత నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో ఎందుకు తీసుకున్నావో నాకు అనవసరం ఎల్లుండి ఆఖరి ప్రోగ్రామ్ లోగా దానికి కారణం చెప్పాలి అది నిజంగానే నాదే తప్పైతే ఈ మార్గం నుంచి నేనే తప్పుకుంటాను ఉడుపు కథలాగే ఇంకా నిజాన్ని మిగిల్చావో నేను ఈడ్చికెళ్ళి ఆ పెళ్లి పేటల మీద నీ మేడలో మూడు మూడు వేస్తాను ఇది మాత్రం నిజం మైండెడ్ హర హర మహాదేవ శంభో శంకర్ ఇది కళ నిజమా లేక వైష్ణవమాయ అరే గిల్లు తేతరుస్తుంది ఒరే వదరా చూసి వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెరుస్తుంది కనుక ఇది కల కాదు నిజమే ఇప్పుడు చెప్పు నేను నీకు ఏం చెయ్యాలి మీరు నాకు సహాయం చేయాలి చెయ్యకపోతే నా పేరు బొక్కల బోధరం కాదు ఎల్లుండే శ్రీనివాస్ కు నాకు పెళ్లి అందుకేగా నేను ఇలా చిక్కిపోయాను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మీరిద్దరు ఆడారు పాడారు డాన్సులు చేశారు మరి మళ్ళీ మధ్యలో ఈ లంబోదరం గారు శ్రీనివాస్కి నాకు ఈ పెళ్లి జరగకూడదు నాకంత అయోమయంగా ఉంది సీత రావుణ్ణి వద్దంటే నమ్మనా రాధ కృష్ణుణ్ణి ఊదద్దంటే ఊదొద్దంటే నిజమనుకోనా ఈ రోజున ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదే నేను ఏప్రిల్ పులవడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యం అని తెలిసి మీ దగ్గరకు వచ్చాను హరహరేవశం భూశంకర ఇది కోరిక గుళ్ళు కడుతున్నాం చందాలివ్వండి గొళ్ళు పెడుతున్నాం డొనేషన్లు ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని చూసాము తప్ప పెళ్లి చెడు కొట్టండి అన్న వాళ్ళను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను ఇట్స్ ఆల్ రైట్ వెయ్యి అబద్ధాలు చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం గాని ఒక్క అబద్ధం చెప్పి వెయ్యి పెళ్లిళ్ళు చెరగొట్టడం చాలా సులభం వావా గుడ్డు పగలగొట్టగలం కానీ మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రాం అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రామ్ అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి మారుతీ కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది అప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను ఎత్తిన చింతలు పడింది తుర్రు పిట్ట నా పుట్టలో దుర్నా ప్రోగ్రామ్స్ నేను జగమెరిగిన బ్రహ్మను జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాస్కి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే తమరు ఎందుకు అరుస్తున్నారో మాకు అర్థం కావటం లేదు నాకు చాలా కాలానికి అవుతోంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకు ఇవ్వాలని పనిగట్టుకునే వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడిని కనుక ఎక్కువగా మాట్లాడుకో అంటే పెళ్లి పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం భూతరం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ పారిశ్రామిక నేత బంధు ఆత్మ బంధు వధు చిరంజీవి సౌభాగ్యవతి నీకు లలితకు పెళ్ళ ఏమిటా నువ్వు మాట్లాడేది రాస్కెల్ తప్పు తప్పు రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు నొక్కి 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 వక్కాణించారు తెలుసా ఈ పెళ్లికి లెళ్ళ తప్పుకుందా తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది ఎలిజబెత్ టైలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అయ్యి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను మా శుభలేఖరు అందుకుని సగురివారంగా విచ్చేసి వధువులను నూతన వధువులను ఆశీర్వదించి మిత చంద్ర గీకుని సత్కారము ఆనందింపజే ప్రార్థన ఇట్లు మన ఇద్దరం జాగ్రత్త ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది మనద్దరం విడిపోవడానికి కారణం నువ్వు చెబితే తప్ప మొకడు కొడా ముందుకు వెట్టడానికి వీలేదు కమౌన్ టెల్ మీ సీను నేను ఎవర్కైనా సమాధానం చెప్పగలను కానీ నీ ఎదురుగా నిలబడ సమాధానం చెప్పే శక్తి నాకు లేదు సీను సీను అప్పా మురిగంద్రా విను బాబాయ్ స్వప్న ని కేవలం చెప్పిందా లేదు ఆ లంబోడర్ గారి కారులో వెళ్తాదరా ఆ కారు స్వప్న వేసింది అమ్మ్ ఏ చెప్పిందా ఆ కారు వెళ్ళాలి అంటే స్వప్న కాదు నేను స్వప్న బాలిక ఊడానికి వెళ్ళలేదండి ఏం పోనేది ఇప్పుడు కాదు కాదు నువ్వు ఎదురు చూస్తున్నావు మరుదని మషారా ఆల్రెడీ సరిగ్ రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది ఓనప్పు తీసొచ్చేసనా అంతే ఇది విట్ పాత్ర మరిపోయింది నేను మాట పడే రకం కాదు అలా అంటే దగ్గరగా వస్తుంది ఇది లలిత కాదురా స్వప్నది అమరాత నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసుకొస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం పోయింది అంది బాబు అది వచ్చేదాకా దీంతో సరసలాడండి ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నట్టు అటు వచ్చేసా ఊరే నిశాచరా ఈ నాళ్లకు ఒక మంచి పని చేసావురా ఒకటి దెమ్మంటే రెండు వచ్చేలా చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాణి ఉంది వెళ్ళి తీసుకురా అలాగే ఆగో ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే ఛీ నువ్వు మా వంశంలో తప్ప పుట్టామని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం చనిపోయారు அம்மா சரோஜா நான் பேர் நீக்கெல்லாம் தெனும் நீ நாளை నచ్చినీ సిని అమ్మేసి నేను దూరం చేస్తున్న దుర్మార్గుండా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు అట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేయండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుకే బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి జీయడానికి ఈ సమాజంలో సెంటిమెంటు విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి నీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషివి నువ్వు మళ్ళీ అవి గుర్తు చేసుకోకు మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారు ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతురు అని ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి విలువే ఉండదా నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లను నీ గడప దాటించా నన్ను వాళ్ళల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదా ఏతండికి ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తిస్తూ పోతే చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమించడ ఉండదు ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతిపదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచినా నా మాటలు అశ్లీలమని విమర్శించినా అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే చేయి నా బిడ్డ కడ్డాయి చేయకురా నా బిడ్డ బతు నాశనం చేయకురా నా బిడ్డ కడ్డాయి చేయకరా నా బిడ్డ కడ్డాయి చేయక బాబు బాబు నా బిడ్డ కడ్డాయి జరిగిపోతుంది బాబు మామయ్య బాబు సీను నన్ను చెప్పించమని అడగరా నా బిడ్డ నచ్చించరా సరోజ్ ఎక్కడ మామయ్య చెప్పు దేవ శంభో శంకర మీ హీరోలకి ఏమీ పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో ఉపడకలాగా అడ్డుపడి రభస చేయడం ఇది మీ పని ఇంకేం పని లేదా చేయటానికి కాదు రక్తి కట్టించడానికి వచ్చాను చూస్తావా నేను నువ్వు అనుకున్నంత చవట దత్తమున కాదురా అంగ బలంలో రారాజుని ఆర్థిక బలంలో మహారాజుని చెమట దత్తం పర్ర వాణ్ణి చురుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడి కింద బాగా తంచింది దాని లోపల आ పుత్తు బాబాయ్ వీడిని ఆగ నువ్వెందుక నీచుని చంపి అవుతావు ఆగో అవును బాబు వీడంతా తేలిగ్గా సావడానికి వెళ్ళేది జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి వీడి గుట్టుమట్టీ నాకు తెలుసు బాబు నేనే ఇన్ని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాను నీకు చేతులు ఎత్తి మొక్కుతాను నా బిడ్డను క్షమించమని అడిగే ఆర్హత నాకు లేదు బాబు నేను చేసిన దుర్మార్గా మరిచిపోయి నా తప్పుల్ని క్షమించి నా బిడ్డని కాస్త ఆదరించు బాబు సరోజ నా మాట వినకుండా మొండితనంగా వెళ్ళిపోవడం ఏం బాగోలేదు ప్లీజ్ నా మాట విను ఆగిపో బావా తప్పు బాటసారికి కొంతసేపే ఆశ్రయం ఇవ్వాలి కానీ ఆగిపోమని చెప్పకూడదు నేను నీకేమి కాని నేగా వెళ్ళిపోతున్నావు సిల్లి బావకు ప్రాణమైన నువ్వు నాకు ప్రాణమే బాధపడక యావయా రిక్షాలు తీసుకురండి సరోజ అంకుల్ చీచి చీ ఇవి మీ కళ్ళల్లో కన్నీనూనా అవన్నీ నాకే సొంతం ఇంకొకరి కళ్ళల్లో చూడడం ఇష్టం ఉండదు నువ్వు అందరికీ సమాధానం చెప్పావు నాకు కూడా సమాధానం చెప్పేళ్ళమ్మా నువ్వు ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను అభిమానించాను ఎవరు తెలిసిన క్షణం నుంచి నీ బాధ నేను కూడా పంచుకున్నాను నువ్వు కోరుకున్న దక్కలేదని తెలిసిన మరుక్షణం నిన్న సొంత బిడ్డలా చూసుకున్నానమ్మా ఈ ఇంట్లో మాతోనే ఉండి బిడ్డల్లేని మాకు ఓ బిడ్డ అవుతావా మమ్మల్ని కాదు దూరంగా వెళ్ళిపోయి ఈ ముసలి వాళ్ళ కళ్ళల్లో చెప్పు మిగులుతావు చెప్పమ్మా నువ్వు ఎక్కాల్సిన ప్రతి ట్రైను మిస్ అయ్యి అందరికీ దూరం అయ్యావు మా అందరికీ దగ్గర అవ్వడానికైనా ఈసారి నువ్వు ట్రైన్ మిస్ అవ్వాలమ్మా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నలుగురు హీరోలు ముగ్గురు హీరోయిన్లు కలిసి నటించిన చిత్రంలో రెండు ఇంటర్వెల్లు మూడు శుభాలు పడ్డాయి ఆ చిత్రం పేరేమిటి ఆ హీరోలు ఎవరు హీరోయిన్స్ ఎవరు మూడు శుభాలు వేసిన నిర్మాత ఎవరు ఆయన ఎవరో నాకు తెలియదు కానీ నేను మాత్రం జన్మలో నీ పెళ్ళాన్ని నువ్వు మొబడే ఉంటావు అప్పుడు నేను నేర్పించాను ఇప్పుడు మాత్రం